ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల డెబ్బై ఐదవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు ద్రోణాచార్యుడు పాంచాల వీరులను ఓడించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, ఇటు మధ్యాహ్నం తరువాత ద్రోణాచార్యుల వారికి సోమకులతో మరలా ఘోర యుద్ధం జరిగింది. ఆ యోధులు మేఘాల వలె గర్జిస్తున్నారు. ద్రోణుడు ఎర్రని గుర్రాలు పూంచిన తన రథమెక్కి మధ్యమగతిలో పాండవులపై దాడి చేశాడు. వాడి బాణాలతో తాను ఎంచుకున్న వీరులపై బాణవర్షం కురిపిస్తూ యుద్ధంలో క్రీడిస్తున్నాడు ద్రోణుడు. కేకయ రాజకుమారులు ఐదుగురిలో బృహత్క్షత్రుడు అతని ఎదుటికి వచ్చి వాడివాడి బాణాలతో అతనిని నొప్పించసాగాడు. ద్రోణుడప్పుడు కుపితుడై అతనిపై పదిహేను బాణాలు వేశాడు. కాని అతడు వాటిని మధ్యలోనే ఖండించి వేశాడు. అతని వేగాన్ని చూచి ఆచార్యుడు నవ్వి తిరిగి అతనిపై ఎనిమిది బాణాలు నాటాడు. ఇది చూసి బృహత్క్షత్రుడు అంతటి పదునుగల బాణాలనే వేసి వాటిని తిప్పికొట్టాడు. బృహత్క్షత్రుని ఈ దుష్కర కార్యం మీ సైన్యానికి ఆశ్చర్యం కలిగించింది. అంత ద్రోణుడు అత్యంత దుర్జయమైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. బృహత్క్షత్రుడు బ్రహ్మాస్త్రంతోనే దానిని ఎదుర్కొన్నాడు. ఆచార్యుడిని అరవై బాణాలతో కొట్టాడు. అందుపై ద్రోణుడు కూడా ఒక నాచారాన్ని అతనిపై వేశాడు. అది అతని కవచాన్ని చీల్చి భూమిలో దిగబడింది. కుపితుడైన బృహత్క్షత్రుడు అతనిని డెబ్బై బాణాలతోనూ అతని సారథిని ఒక బాణంతోనూ గాయపరిచాడు. ఆచార్యుడు బాణవర్షంతో బృహత్క్షత్రునికి ఊపిరాడకుండా చేశాడు. అతని నాలుగు గుర్రాలను చంపివేశాడు. ఒక బాణంతో సూతుడిని, రెండింటితో ధ్వజాన్ని, ఛత్రాన్ని ఖండించి కింద పడివేశాడు. ఆ తర్వాత ఒక బాణాన్ని బలంగా లాగి బృహత్క్షత్రుని రొమ్మున నాటాడు. అతని గుండెలు చీలిపోయి నేలకూలాడు. మహారథి బృహత్క్షత్రుడు చనిపోయాక శిశుపాలుని కొడుకు దృష్టకేతుడు ద్రోణాచార్యుని పైకి ఉరికాడు. అతడు ఆచార్యుడిని, అతని రథాన్ని, ధ్వజాన్ని, గుర్రాలను అరవై బాణాలతో కొట్టాడు. ద్రోణుడు క్షురప్రమమనే ఒక బాణంతో అతని వింటిని విరిచాడు. ఆ మహావీరుడు ఇంకొక ధనస్సు తీసుకుని బాణాలతో అతనిని తూట్లు పొడిచాడు. ద్రోణుడు నాలుగు బాణాలతో అతని నాలుగు గుర్రాలను చంపివేశాడు. ఆపై అలవోకగా అతని సారథిని శిరస్సును మొండెంను వేర్చేశాడు.
ఆపై ఇరవై ఐదు బాణాలను దృష్టకేతునిపై వేశాడు. అతడు రథం నుండి దిగి ఆచార్యునిపై గదను విసిరాడు. అది రావడం చూసి అతడు వేల బాణాలతో దానిని ముక్కలు ముక్కలుగా చేసివేశాడు. దానితో కోపించిన దృష్టకేతుడు ద్రోణుడిపై ఒక తోమరాన్ని, శక్తిని ప్రయోగించాడు. ద్రోణుడు ఐదేసి బాణాలతో ఆ రెండింటిని కూడా వ్యర్థం చేశాడు. ఆపై అతనిని చంపడానికి ఒక వాడి బాణం వేశాడు. అది అతని కవచాన్ని, గుండెను చీల్చి భూమిలో దిగబడింది. ఈ రీతిగా చేదిరాజు మరణించాక అస్త్ర విద్యా విశారదుడైన అతని పుత్రునకు చాలా రోషం కలిగి అతని స్థానంలో నిలుచున్నాడు. కాని ద్రోణుడు నవ్వుతూనే అతనిని కూడా యమరాజుకు అప్పగించాడు. జరాసంధుని పుత్రుడు తరువాత అతని ఎదుటికి వచ్చాడు. అతడు తన బాణాల జడివానతో యుద్ధరంగంలో ద్రోణుడు కనపడకుండా చేశాడు. అతని ఈ వేగాన్ని చూసి ఆచార్యుల వారు వందల వేల బాణాలు కురిపించనారంభించాడు. ఈ రీతిగా ఆ మహారథిని రథంలో ఉండగానే బాణాలతో కప్పివేసి ధనుర్ధరులందరి ఎదుట చంపివేశాడు. అప్పుడు పాంచాల, చేది, సృంజయ, కాశీ, కోసల దేశ మహారథులందరూ కూడా మహోత్సాహంగా ద్రోణుడితో పోరాడడానికి అతనిపై దాడి చేశారు. వారు ద్రోణుడిని చంపడానికి తమ శక్తినంతా వెచ్చించారు. కాని ఆచార్యుడు తన వాడి బాణాలతో వారినే యమపురికి పంపించాడు. ద్రోణుడు అలా చేయడం చూసి క్షత్రధర్ముడు అతని ఎదుటికి వచ్చి ఒక అర్ధచంద్రాకార బాణంతో అతని వింటిని విరుగకొట్టాడు. ఆచార్యుడు ఇంకొక వింటిని తీసుకుని దానిపై వాడి బాణాన్ని ఒక దానిని ఎక్కుపెట్టి చెవి వరకు లాగి విడిచిపెట్టాడు. అది క్షత్రధర్ముడిని హృదయాన్ని చీల్చింది. అతడు రథం నుండి కిందికి పడిపోయాడు. ఈ విధంగా దృష్టద్యుమ్నుడి కుమారుడు మరణించగానే సైన్యమంతా కంపించిపోయింది. ఇప్పుడు ఆచార్యుడిని చేకితానుడు ఎదిరించాడు. అతడు ద్రోణుడి యొక్క పది బాణాలతో గాయపరిచి అతని రొమ్ముపై దెబ్బ కొట్టాడు. నాలుగు బాణాలతో అతని సారథిని, మరి నాలుగు బాణాలతో నాలుగు గుర్రాలను తూట్లు పొడిచాడు. అప్పుడు ఆచార్యుడు మూడు బాణాలను అతని రొమ్మున, భుజాలపైన నాటాడు. ఏడు బాణాలతో ధ్వజాన్ని ఖండించి మూడింటితో సారథిని చంపివేశాడు. సారథి లేకపోవడంతో గుర్రాలు రథాన్ని ఈడ్చుకుని వెళ్లిపోయాయి. చేకితానుడికి సారథి లేకపోవడం చూసి ద్రోణుడు అక్కడ గుమిగూడి ఉన్న చేది, పాంచాల, సృంజయ వీరులను చెల్లా చెదురు చేసివేశాడు. అప్పుడు అతడు మిక్కిలిగా ప్రకాశించాడు. అతని వెంట్రుకలు చెవుల వరకు నెరిశాయి. వయసు దాదాపుగా ఎనభై ఐదు సంవత్సరాలు. ఇంత వయోవృద్ధుడైనా కాని అతను రణభూమిలో పదహారేళ్ల పడుచువానిలాగా తిరగసాగాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము భీముడు ధృతరాష్ట్ర పుత్రులను అనేకులను వధించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.